ప్రత్యేకత. వైకుంఠాన్ని విడిచిన ఆ శ్రీమన్నారాయణమూర్తి కాశీనగరంలో విశ్వనాథుడిని సేవించే నిమిత్తమై ఈరోజు వేంచేపు చేస్తాడు అని మనకు కార్తీక పురాణం తెలియజేస్తుంది. కార్తీక పురాణం రెండు పురాణాల కలయిక. పద్మపురాణం, స్కాంద పురాణం, అందులోని కథలు కలిపితే కార్తీక పురాణం ఉపపురాణం అవుతుంది. ఈ ముప్పది అధ్యాయాలలో ఈ పురాణం మనకు చెప్పే అంశం ఒక్కటే, అన్ని కథలు కూడా చెప్పే సారాంశం ఒక్కటే. కొండ అద్దమందు అన్నట్లు ఆ ఒక్కటి ఏమిటి అంటే శ్రద్ధ. శ్రద్ధ కాస్త చిక్కన అవుతే భక్తిగా మారుతుంది. మీరు చేసే పనిపైన శ్రద్ధ చూపితే అది భక్తి అవుతుంది. భక్తిని చూచి పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. కార్తీక మాసంలో మూడు నామాల వాడిని సేవించే నిమిత్తమే మీరంతా ఇక్కడికి వేంచేపు చేస్తే ఆ మూడు నామాలు నిలువుగా ఉండేవా అడ్డంగా ఉండేవా అనే భేదం లేకుండా karthika masam హరిహర మాసం కనుక ఈ వేదిక పైన గోదా రంగనాథ కళ్యాణం మహోత్సవంగా రంగనాథుడే కీర్తన జ్ఞాపకం తెచ్చుకుంటే అంతా రంగనాథుడే, అంతరంగనాథుడే, అంతా రంగడే, అంతరంగడే. స్వామిని ముప్పది రోజుల పాటు సేవించి స్వామిలో లీనమైన చూడికుడితి నాచియార్ ఆముక్తమాల్యద కోదై పూలబాల నన్నేలిన తల్లి, భక్తకోటికి ప్రతీకాత్మకంగా ఉండే ఆ గోదాదేవి స్వామిలో లీనం అయ్యవకంటే పూర్వం అందించినటువంటి ఆ ముప్పై పాశురములే తిరుప్పావై వచ్చే నెలలోనే మనం వినబోతున్నాం. ఆ కళ్యాణానికి ఈ రోజే శ్రీకారం చుట్టబోతున్నది ఈ వేదిక, భక్తి వేదిక. అలాగే ఆ పక్కనే ఉన్న మరొక విశేషం రమ సమేత సత్యనారాయణ స్వామి వారి స్వరూపం. ఐదు కథలు మనకు తెలియజేసే అంశం ఒక్కటే, శ్రద్ధ.
బ్రాహ్మడు కావచ్చు, బీద బ్రాహ్మడు కావచ్చు, సాధువు కావచ్చు, కట్టెలు అమ్మే వ్యక్తి కావచ్చు, తుంగధ్వజుడు అనే పేరు గల ఐదవ కథలో వచ్చే చక్రవర్తి కావచ్చు. అన్నవరంలో పూర్వం పదమూడు కథలు చెప్పేవారు. క్రమేణా తొమ్మిది కథలకు దిగిపోగా నేడు ఐదు కథలకే పరిమితం అవుతున్నాం మనం. ఐదు కథల సారాంశం ఒక్కటే, సత్యం పలికే స్థిర నిశ్చయ బుద్ధితో మనం శ్రద్ధ చూపాలి. కథాం వా శృణుయాద్యస్తు వశ్యేద్యావర్తముత్తమం అంటూ ఈ సత్యనారాయణ వ్రత కథలలో ఉండే నూట డెబ్భై శ్లోకాలలో నూట అరవై తొమ్మిదవ శ్లోకం చెప్పే సారాంశం ఇదే. ఏకదా నైమిషారణ్య అంటూ ప్రారంభమయ్యే